వీడియోలో షేర్ చేయబోతున్నాను సాఫ్ట్ మైసూర్ క్రేప్. డిజైన్స్ అయితే అర్థం కాదండి, అన్ని సెల్ఫ్ డిజైన్స్ వస్తాయి. కనిపిస్తుంది ఏమన్నా? ఏమీ కనిపించట్లేదు, మొత్తం అంతా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. దగ్గరికి తీసుకుంటా డిజైన్ అని కనిపిస్తుంది ఇప్పుడు ఏమన్నా పోనీ. సో ఇలా దగ్గరగా పెట్టమాకండి, ఓన్లీ శారీకి నెంబర్ ఇస్తున్నాను.
కొంచెం
అది మీకు లైవ్ లో చూపించడానికి కూడా అర్థం కాదు. డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉంటాయి. సాఫ్ట్ మైసూర్ క్రేప్ శారీస్ చాలా బాగుంటాయి. ఇది మన ఇదివరకు మేము అమ్మాము. ఆ ఇప్పుడు చూడండి, ఇదిగోండి కాంట్రాస్ట్ పళ్ళు, tissue డిజైన్స్ వస్తాయి. పళ్ళు పార్ట్ బాగుంటుంది. క్రేప్ టిష్యూస్ అండి, చాలా సాఫ్ట్ గా మెత్తగా బాగుంటాయి. రెగ్యులర్ గా వాడుకోవడానికి బాగుంటాయండి. సమ్మర్ కైనా కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. ఎక్కువ శారీస్ కట్టే వాళ్ళకి ఇవి బాగా యూజ్ అవుతాయి. Light colour dark colour chart అయితే వస్తుంది. ఇది యాక్చువల్లీ లైవ్ లో చూపించాల్సిన ప్రొడక్ట్. ఇది దన్ దన్ దన్లాడేది. అలాగా బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ మేనా అయితే వస్తుందండి. పదిహేను వందల దాకా మనం ఈ శారీస్ అయితే సేల్ చేసాము, పద్దెనిమిది వందలు కూడా సేల్ చేసాము. బాగుంటుంది ఐటమ్ వచ్చేటప్పటికి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. శారీకి నెంబరింగ్ కూడా ఇస్తున్నాను. డిజైన్ అయితే అసలు అర్థం కావట్లేదు కదా, అసలు క్లారిటీ అనేది లేదు.
లైట్గా.
డబల్ ఫోల్డింగ్ మీద ఏమైనా కనిపిస్తుందా ఒకసారి చూడు. ఇప్పుడు ఏమైనా కనిపిస్తుందా డిజైన్ ఏమన్నా?
కొంచెం కొంచెం లైట్.
కొంచెం లైట్గా. ఓకే, శారీ నెంబర్ వన్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది sari cost, free shipping. Madam కన్ఫామ్గా ఇదిగోండి శారీకి నాకు ఇలా పెట్టండి డిజైన్, ఎందుకంటే అర్థం కాదండి సాఫ్ట్. ఇప్పుడు చూపించట్రా కొంచెం. ఇదిగోండి ఇలా మ్యాంగో డిజైన్ కనిపిస్తుందా పోనీ. క్రేప్ అను tissue మిక్స్ అయ్యి మొత్తం మ్యాంగో డిజైన్ అండి. సెల్ఫ్ బ్రొకెడ్ అయితే వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. దగ్గరగా డిజైన్ బాగుంటుంది. పన్నెండు వందల రూపాయలు ఓన్లీ శారీ నెంబర్ వన్. క్లియర్గా శారీ నెంబర్ వన్ అంటే వన్తోనే పెట్టండి. శారీ అండి, శారీ నెంబర్ టూ. డిజైన్స్ మారుతాయి, కలర్స్ షేడ్స్ మారుతాయి. ఇది వచ్చేటప్పటికి పీచ్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి, మెరూన్ వైన్ కలర్. డిజైన్ చూసుకోండి, బార్డర్ చూసుకోండి, దగ్గరగా బార్డర్ డిజైన్ అయితే క్లియర్ గా చూపించమా. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు అండి, పళ్ళులో డిజైన్ కూడా చూడండి. అండ్ బ్లౌజ్ డిజైన్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మనకి, చాలా బాగుంటుందండి ఈ శారీస్. బ్లౌజ్ కి బార్డర్ కూడా వస్తుంది. Sari number two, sari number two అండి. Sari number two only twelve hundred పడుతుంది శారీ కాస్ట్. షిప్పింగ్ కూడా మనకి ఫ్రీగా వస్తుంది. వాషబుల్ అండి, షాంపూ వాష్ చేసుకోండి ఇంకా బాగుంటుంది. చాలా షైనీగా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటుంది. అసలు సమ్మర్ కి ప్రశాంతంగా హాయిగా ఉంటాయి. చిన్న చిన్న ఏమైనా అకేషన్స్ ఉంటే కట్టుకొని వెళ్ళొచ్చు అండి, టెంపుల్స్కి వెళ్ళొచ్చు, బాగుంటాయి. చాలా అమ్మాము ఇవి మేము quantity. Twelve hundred madam sari cost. ఇప్పుడు క్లియర్ గా అనిపిస్తుంది చూడండి, ప్యూర్ tissue అండి, ప్యూర్ tissue డిజైన్. హైట్ కూడా బాగా వస్తుంది. క్లారిటీ ఉందా ఎప్పుడైనా? ఇదైతే ప్యూర్ tissue అండి. సేమ్ అవి కూడా అంతే, సేమ్ యాస్టీ శారీస్ ఏనండి, మొత్తం ఒకటే ప్రొడక్ట్. ఇదంతా కూడా జిందాలు, ఇది జిందాల్ ఐటమ్ బాగుంటుందండి, ఫేమస్ బ్రాండ్ కూడా బాగుంటుంది. అది బ్రాండ్స్ మెన్షన్ చేయకూడదు మేము, మాకే ప్రాబ్లం అది. సో ఇదిగోండి క్రేప్ టిష్యూస్ అండి, చాలా చాలా బాగా వస్తుంది. మంచి డిజైన్, శారీ డిజైన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. శారీ నెంబర్ త్రీ పద పన్నెండు వందలు అండి శారీ కాస్ట్. ఏదైనా తీసుకోండి, ట్వెల్వ్ హండ్రెడ్కి ఇచ్చేసేస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్.
దగ్గరగా మీనా వీవింగ్ డిజైన్ బుటా చూసుకోండి, క్లారిటీగా క్లియర్ గా చూసుకోండి. బ్యాక్ సైడ్ అంతా లైట్ వెయిట్ అండి, టోటల్ మీనా వస్తుంది. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్, పన్నెండు వందలు. లో కూడా ఆల్ మిక్స్ అయితే ఉంటాయండి, ఆల్ మిక్స్ కాస్ట్లీ శారీస్ ఉంటాయి. ఈ శారీ వచ్చేటప్పటికి ఐస్ బ్లూ, చాలా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే గనక. బనారసి మొత్తం బ్రొకెట్ వస్తుంది. వెరీ నైస్ పీసు, కాంట్రాస్ట్ అంతా కూడా డిజైనింగ్ చాలా బాగుందండి. Ice blue sari, Meena brocade weaving design అయితే వస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుందండి. యానిమల్ ప్రింట్స్ అయితే ఏమీ లేవు. ఎవరైనా తీసుకోవచ్చు, ముస్లిమ్స్ అయినా మామూలుగా హిందూస్ అయినా ఎవరైనా తీసుకోండి. మామూలుగా చెప్తున్నాను, ఇది కూడా అంతేను. శారీకి అయితే నంబరింగ్ కంపల్సరీ పెట్టండి మేడం, మాకు కూడా క్లియర్ గా క్లారిటీగా అర్థమైద్ది. Sari number four, sari cost వచ్చేటప్పటికి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్, పన్నెండు వందలు, పన్నెండు వందలకే శారీ అవైలబుల్ గా ఉంది అండి. క్రేప్ tissue శారీ అండి ఇది. ఇందులో మీనా బంచ్ డిజైన్ వచ్చింది చూడండి, రంకా డిజైన్ క్లియర్ గా కనిపిస్తుంది. డిజైన్ అయితే కొంచెం క్లారిటీగా చూసుకోండి మేడం. ఇవి కలర్స్ అన్ని దగ్గర దగ్గరగా ఉంటాయి, డిజైన్స్ కనిపించవు, మొత్తం ఒకటే ఫ్యాబ్రిక్, సేమ్ మెటీరియల్ సేమ్ అండి. టోటల్ మీనా అయితే వచ్చింది. ట్వెల్వ్ హండ్రెడ్ కే ఇస్తున్నాను. బిఫోర్ that మనం ఫోర్టీన్ డబల్ నైన్ కూడా మనం సేల్ చేసాము. బాగుంటుంది ఐటమ్, చాలా బాగా వస్తుందండి. Soft crepe tissue saris item బాగుంటుందండి. First of all sari number five అండి. శారీ నెంబర్ ఫైవ్ క్లియర్ గా నెంబరింగ్ తోనే పెట్టండి. ఐటమ్ అయితే బాగుంటుంది, రెగ్యులర్ వేర్ కి బాగా యూజ్ చేసుకోవచ్చు. శారీ నెంబర్ ఫైవ్. నెక్స్ట్ వచ్చేటప్పటికి క్రేప్ tissue శారీస్ లో మొత్తం అంతా కూడా సెల్ఫ్ డిజైన్ అండి. Very beautiful design, another design. ఎంత బాగుంది శారీ, చాలా బాగా వచ్చింది. మంచి డిజైన్ అండి, డిజైన్ బాగుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండి, హ్యాండ్ కి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. డిజైన్ అయితే బాగుంటుంది, ప్యాటర్న్ కూడా బాగా వచ్చింది, ఐటమ్ కూడా బాగా వచ్చిందండి. శారీ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్ చేయండి. సెల్ఫ్ అంతా కూడా మనకి బ్రొకెడ్, సెల్ఫ్ డిజైన్ అంతా కూడా మనకి బ్రొకెట్ డిజైన్ అయితే వచ్చింది. శారీ కాస్ట్ మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్ మేడం, పన్నెండు వందలు. శారీ నెంబర్ సిక్స్ క్లియర్ గా నెంబరింగ్ తోనే పెట్టండి స్క్రీన్ షాట్ అయితే. Sari number six, sari cost వచ్చేటప్పటికి పన్నెండు వందలు, ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు ఈ డిజైన్ చూపించానండి, ఐస్ బ్లూ శారీ. ఇందాక ఇది కనకాంబరం పింక్ షేడ్ లో చూపించాను. ఈ డిజైన్ వచ్చేటప్పటికి మనకి ఐస్ బ్లూ డిజైన్ అండి. డిజైన్ పరంగా బాగుంది, టోటల్ గా మీనా అయితే వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా brocade blouse, crepe blouse, crepe on brocade blouse, ice blue sari, contrast పళ్ళు అండ్ కాంట్రాస్ట్ మనకి డిజైన్ వస్తుంది. Sari number seven, sari number seven అండి. డిజైన్ మాత్రం సూపర్ ఉంది. దగ్గరగా మాకు నెంబరింగ్స్ తోనే పెట్టండి మేడం, క్లియర్ గా నెంబర్ లేకుండా పెట్టద్దు, శారీస్ అయితే అర్థం కాదు. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి, పన్నెండు వందలు. చూసేదానికన్నా కట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇది మా మాధవికి కూడా ఇచ్చాను, బాగుంది కట్టుకున్నాక. కుదిరితే ఫోటో పెట్టమంటే కనుక పెడతాను.
ఓకేనా? బాగుంటాయి చూడండి, చూసేదానికన్నా ఇవి కట్టుకుంటే బాగుంటాయి. వాషబుల్ ఐటమ్స్, కంఫర్ట్ ఉంటుందండి, చాలా కంఫర్టబుల్ ఐటమ్. ఐటమ్ పరంగా బాగా వస్తుంది మనకి. సాఫ్ట్ మైసూర్ క్రేప్ అండి, సాఫ్టీస్ ఇవన్నీ ప్యూర్లీ సాఫ్టీస్ అండి. Material pastel colour, English colour combination. Sari number eight అండి. Sari number eight, sari cost వచ్చేటప్పటికి ఓన్లీ జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్, పన్నెండు వందలకి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. ఐటమ్ చాలా బాగుంటుంది, డిజైన్స్ మోర్ డిజైన్స్ వస్తాయి. బ్యూటిఫుల్ శారీ అండి, మొత్తం అంతా కూడా సెల్ఫ్ బ్రొకెడ్ అండి, అన్ని కాంట్రాస్ట్. బార్డర్ కలర్ ఏదైతే వస్తుందో అదే కలర్ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీలో చూడండి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది, ఎంత బాగుంది శారీ అయితే మాత్రం. Sari number nine, colour combination బాగుంది అండ్ శారీ కూడా బాగా వచ్చిందండి. టోటల్ ఐటమ్ అంతా కూడా బాగుంది. ట్వెల్వ్ హండ్రెడ్, పన్నెండు వందలు. సూపర్ ఉంది మేడం శారీ చూడండి ఎంత బాగుంది. Colour lavender madam, colour combination కి దానికి వచ్చేటప్పటికి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. లావెండర్ కలర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్, ఇది కూడా బాగా వచ్చింది పీస్ అయితే గనక. బ్యూటిఫుల్ శారీ, tissue పళ్ళు చూడండి, సాఫ్టీస్ అండి, ప్యూర్ క్రేప్ టిష్యూస్, చాలా సాఫ్టీ tissue పట్టు శారీస్ అండి. సాఫ్టీ tissue పట్టు శారీస్. శారీ చూసారా అసలు self design, lilac colour combination. Sari number ten, sari cost ఏదైనా తీసుకోండి పన్నెండు వందలకి అయితే ఇచ్చేసాను. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. శారీ నెంబర్ టెన్ నంబరింగ్తోనే పెట్టండి, only twelve hundred. The next design అండి, pure as it is Mangalagiri పట్టు శారీస్ ఉన్నట్టే ఉంటాయి. సేమ్ ఇదే డిజైన్ మీకు మంగళగిరి పట్టులో కూడా ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్ విస్కోస్ ఐటమ్స్ లో మూంగా క్రేప్ అండి. చిట్ పళ్ళులు, ఫ్రెష్లు, డ్యామేజీలు కాదు, మిస్ప్రింట్ మిస్టేక్ కాదండి. చాలా చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. ప్యూర్ విస్కోస్ ఐటమ్ లో మూంగా క్రేప్ శారీస్. ఈ ఐటమ్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. సూపర్బ్ అంటే సూపర్బ్ గా ఉందండి. అండ్ కాంట్రాస్ట్ ఈ విధంగా బ్లౌజు. ముప్పై ఐదు వందల రూపాయలు అమ్మిన శారీ ఫ్రెష్ మిక్స్ లాట్ వచ్చింది, కేవలం పదహారు వందల రూపాయలండి. పదహారు వందలకి ఈ శారీ అవైలబుల్ గా ఉంది. కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎంత బాగుందండి శారీ, బా చాలా బాగా వచ్చింది. ప్యూర్ విస్కోస్ ఐటమ్ లో సేమ్ అండి, మంగళగిరి పట్టు కాంబినేషన్ ఉన్నట్టే ఉంటుంది. హైలైట్ పీసు, డిజైన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందండి. ఆల్ ఓవర్ ఇలా పీకాక్ డిజైన్ వచ్చింది. సేమ్ మంగళగిరిలో కూడా సేమ్ మంగళగిరి ప్యూర్ పట్టు మీద సేమ్ డిజైన్సే ఉంటాయి. ఎక్స్క్లూజివ్ పీసు, మూడు వేలు నాలుగు వేల రూపాయల శారీస్ నేను ముప్పై ఐదు వందలు అమ్మాము ఇదే శారీ మనము. బ్లౌజ్ ఇట్లా వచ్చింది. శారీ కాస్ట్ కేవలం సిక్స్టీన్ హండ్రెడ్ అండి, పదహారు వందలు. డ్యామేజ్ లేకుండా, మిస్ప్రింట్ లేకుండా, నార్మల్ గా రెగ్యులర్ గా అండి మీరు ఈజీగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు దీన్ని సేల్ చేసుకోవచ్చు. పదహారు వందలకి ఇచ్చేసేస్తున్నానండి, సిక్స్టీన్ హండ్రెడ్ ఓన్లీ. కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. జస్ట్ కలెక్షన్ మేడం, ఈ ఐటమ్ కూడా చాలా బాగుంటుంది.
సూపర్ ఉంది చూడండి ఈ ఐటమ్ కూడా. చాలా అంటే చాలా బాగుంటుందండి. బ్యూటిఫుల్ శారీ అండి. అసలు బ్లాక్ శారీ ఎంత బాగుంది డిజైన్ చూసారా? ఎలిఫెంట్ అంబారీ డిజైన్ అండి. ప్యూర్ విస్కోస్ ఐటమ్ లోనే బిగ్. ఇది నేను మొన్న సేల్ చేశాను, చిన్న బార్డర్ సేల్ చేశానండి, అయిపోయింది. ఈ బార్డర్ మార్పు, బార్డర్ చూసుకోరా, బార్డర్ చూసుకోండి. బార్డర్ డిజైన్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. Only black colour theme, pure అండి. ఫ్యాబ్రిక్ మూంగా క్రేపు, విస్కోస్ ఐటమ్ లో మూంగా క్రేప్, విస్కోస్ ఐటమ్ లో ముంగా క్రేపు డిజైన్ మొత్తం ఈ విధంగా ఎలిఫెంట్ బిగ్ బార్డర్ అయితే వచ్చింది. హైలైట్ పీస్ మేడం పీస్ వచ్చేటప్పటికి. అండ్ బ్లౌజ్ మనకి ఇట్లా కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ వస్తుందండి. చాలా చాలా బాగుంది శారీ అయితే కనుక. పదహారు వందలు అండి శారీ కాస్ట్. సిక్స్టీన్ హండ్రెడ్కి శారీ అయితే ఇచ్చేస్తున్నాను. కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. అప్పటికి రంకాట్ అండి, రంకాడ ఐటమ్. నెక్స్ట్ శారీ రంకాట్ శారీ మేడం. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చూడండి, హైలైట్. ఇది కూడా ఆల్ ఓవర్ ఫుల్ రంకాడ, Kashmiri emporiums లో ఫుల్ రంకాడ అండి. లైట్ వెయిట్. ఈ శారీ ఇది వరకు ఫుల్ బరువు వచ్చేది, దాదాపు కేజీ పైన వచ్చేదండి. ఇది లైట్ వెయిట్ గా వచ్చింది. ప్యూర్ కాశ్మీర్ ఎంపోరియంస్ లోని లైట్ వెయిట్ ఐటమ్ అండి. హైలైట్ పీసు. మార్కెట్లో అంతా ప్రైస్ కి సేల్ చేస్తున్నారు, మీరు కావాలంటే చెక్ చేసుకోండి. నేనైతే ఈ శారీని కేవలం రెండు వేల ఐదు వందలు, only two thousand five hundred అండి. రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలకి క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇస్తున్నానండి. ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకోండి. శారీ మాత్రం అసలు పక్కాగా లైట్ వెయిట్ ఐటమ్ అండి, completely light weight item. Saris మాత్రం సూపర్ ఉన్నాయండి. Pure light weight gajis crepes saris, contrast పళ్ళులు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజులు, క్లీన్ స్వీప్ ప్రైస్ అండి. డెడ్ క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. Only eighteen hundred madam, eighteen hundred free shipping. రెండు వేల ఐదు వందలు, three thousand five hundred rupees value చేసే శారీస్ అండి ఇవన్నీ కూడాను. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏమీ లేదు. శారీ కాస్ట్ ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి క్లీన్ స్వీప్ అయితే ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. Eighteen hundred free shipping. ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇందులో మనకి బెల్లం కలర్ వస్తుంది, బాగుంటుంది. డ్యామేజెస్ అయితే ఏం లేవు మేడం, హైలైట్ ఉంది అసలు ఆ పీస్ అయితే. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఈ పీస్ చూడండి. మంచి బెల్లం కలర్ కాంబినేషన్ అండి, దానికి కాంట్రాస్ట్ పళ్ళు. అసలు డిజైన్ అయితే మాత్రం హైలైట్ ఉంది అండి. బెల్లం కలర్ కాంబినేషన్ కి కాంట్రాస్ట్ వైలెట్ అయితే వచ్చింది, చాలా బాగా వస్తుంది. డిజైన్ మాత్రం హైలైట్ ఉంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. Sari cost eighteen hundred, clean sweep price అయితే ఇచ్చేస్తాను. ఎవరికి కావాలంటే వాళ్ళు వెంటనే మెసేజ్ చేయండి. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి లైలాక్ అండి. లైలాక్ కాంబినేషన్ కి కాంట్రాస్ట్ సేమ్ కాంబినేషన్ తోటి మనకి వైలెట్ కాంబినేషన్ అయితే వస్తుంది. లైలాక్ కి వైలెట్ పర్పుల్ కాంబినేషన్ అయితే వస్తుంది. Same price eighteen hundred, clean sweep price అయితే ఇచ్చేస్తాను.
బ్లౌజులు అన్నీ ఉన్నాయండి. కావాలనుకుంటే మెసేజ్ చేయండి. ఈజీగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు మీరు దీన్ని సేల్ అయితే చేసుకోవచ్చు. టోటల్ భారీ క్లియరెన్స్ సేల్లో ఈ ఐటమ్ అయితే క్లోజ్ చేస్తున్నాను. ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. కాంట్రాస్ట్ పళ్ళులు, కాంట్రాస్ట్ బ్లౌజులు, కాంట్రాస్ట్ డిజైన్స్ మొత్తం అంతా. ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్కి అండి, పద్దెనిమిది వందలకి క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇస్తాను. నెక్స్ట్ అండి, ఇది కొంచెం హెవీదండి. ప్యూర్ గాజీ స్క్రేప్స్ లో హెవీ అయితే వస్తుంది. చిన్న చిన్న బుటీస్. కలర్ వచ్చేటప్పటికి lemon yellow, lime plaster yellow ఏదైనా అనొచ్చు. సేమ్ ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్ కి క్లోజ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ do like అండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తే ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్స్ ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. మన వీడియోస్ అప్డేట్స్ అన్నీ కూడా గ్రూప్లో పోస్టింగ్ అయితే చేస్తున్నాను. ఫొటోస్ కూడా అప్డేట్స్ అన్ని కూడా గ్రూప్లో పోస్ట్ చేస్తున్నానండి. మీరు రీసెల్లింగ్ బిజినెస్ చేసుకోవాలనుకున్నా కూడా ఎక్కువ ఫొటోస్ ఉండవండి, కానీ డైలీ కూడా అప్డేట్స్ అయితే ఇస్తాను. సో ఇవన్నీ కూడా క్లోజ్డ్ ఐటమ్. మొత్తం షాప్ అంతా కూడా డీప్ క్లీన్ స్వీప్ ప్రైస్లో ఎయిటీన్ హండ్రెడ్కే ఈ శారీస్ని అయితే ఇంత తక్కువ ప్రైస్కి అయితే క్లోజ్ చేస్తున్నాను. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.